Hi, praise the Lord friends. మీ ముందుకు Creative Christian Animoji channel ద్వారా రావడానికి ప్రభు కృప చూపించారు. మా ఈ చిన్న ప్రయత్నాన్ని ప్రోత్సహించి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ బంధువులకు, స్నేహితులకు ప్లీజ్ షేర్ చేయండి ఫ్రెండ్స్.
అక్క, రమ్మని కాల్ చేసావు, ఏంటి విషయం?
నీతో ఒక విషయం గురించి మాట్లాడాలని రమ్మన్నాను.
కూర్చో రాణి.
ఏ విషయం గురించి అక్క?
అది నువ్వు ఈ మధ్య సరిగ్గా మందిరానికి రావడం లేదు కదా, దాని గురించి. ఇదివరకు నువ్వు క్రమం తప్పకుండా దేవుని మందిరానికి వచ్చేదానివి, క్వైర్లో అందరితో కలిసి పాడేదానివి, పరిచర్య చేసేదానివి, దేవుని యందు ఎంతో భయభక్తులు కలిగి ఉండేదానివి. కానీ గత కొన్ని రోజులుగా నిన్ను గమనిస్తున్నా, నీలో చాలా మార్పు వచ్చింది. మందిరానికి సరిగ్గా రావడం లేదు. ఒకవేళ వచ్చినా చాలా ఆలస్యంగా వస్తున్నావు. అసలు ఎందుకు దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావు నువ్వు?
అది ఆదివారం సెలవని కొంచెం లేటుగా లేస్తున్నాను అక్క. అందుకని పనులు అవ్వక కొన్నిసార్లు మందిరానికే రాలేకపోతున్నాను. ఇదివరకైతే నాకు జాబ్ లేదు కాబట్టి త్వరగా మందిరానికి వచ్చి అక్కడ అన్ని కార్యక్రమాల్లో పాల్గొనేదాన్ని. కానీ ఇప్పుడు ఇదివరకులా కుదరట్లేదు అక్క.
అయినా నీకు ఆదివారం సెలవు అనుకుంటా?
సెలవే గాని ఆ రోజే అన్ని పనులు ఉంటాయి నాకు.
చూడు రాణి, బైబిల్లో రాజైన హిజ్కియా పెందరకాడ లేచి పట్టణపు అధికారులను సమకూర్చుకుని యెహోవా మందిరానికి పోయెను అని రాయబడి ఉన్నది. యూదాకు రాజైన హిజ్కియా గారే దేవుని మందిరానికి వెళ్ళడానికి పెందలకాడ లేచాడు. తాను త్వరగా సిద్ధపడి ఇంకా తన పట్టణపు అధికారులందరినీ సహితము సమకూర్చుకొని వారిని వెంటబెట్టుకొని దేవుని పరిశుద్ధ మందిరానికి వెళ్ళి ఆ రోజుల్లో ఉన్న నియమాలను బట్టి బలులు అర్పించి రాజును అతనితో కూడా ఉన్న వారందరూ తమ తమ తలలు వంచి యెహోవాను ఆరాధించి ఘనపరిచారు. మరి ఒక దేశానికి రాజుగా ఉన్న హిజ్కియా గారే దేవుని మందిరానికి ఇంపార్టెన్స్ ఇచ్చి పెందలకాడ లేచి మందిరానికి వెళ్ళి ప్రభువుని మహిమపరిచినప్పుడు మరి యేసుక్రీస్తు యొక్క అమూల్యమైన అతి పరిశుద్ధమైన రక్తంలో కడగబడి రక్షించబడిన నీవు దేవుని పరిశుద్ధ మందిరానికి వెళ్ళడానికి లేటుగా లెగుస్తున్నానని సాకు చెప్పి మానేయడం ఎంత అవివేకమో ఒకసారి ఆలోచించు.
వారమంతా ఉద్యోగానికి వెళ్ళడానికి నీ సొంత పనుల కోసం నువ్వు ఎలాగైతే పెందరకాడ లేచి పనులు చక్కపరుచుకుంటున్నావో అదే విధంగా వారానికి ఒక్కరోజు దేవుని మందిరానికి వెళ్ళడానికి కూడా పెందరకాడ లేచి పనులు చక్కపరుచుకొని నువ్వు సిద్ధపడి నీ కుటుంబాన్ని సిద్ధపరిచి నీ అందమైన కుటుంబంతో కలిసి దేవుని సన్నిధానానికి వెళ్ళి ఆయన ఆరాధించి వారమంతా నిన్ను నీ కుటుంబాన్ని కాపాడి సంరక్షించి పోషించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఘనపరిచిన ఎడల ఆయన నీయందు ఆనందించి నిన్ను నీ కుటుంబమును బహుగా దీవిస్తాడు. అయితే నువ్వు ఈ విషయం మరచి త్వరగా నిద్ర లేవకుండా బద్దకిస్తూ దేవుని మందిరానికి దూరం అవుతున్నావు. నువ్వు ఇందాక ఒక మాట అన్నావు చూడు, అది అస్సలు సరైనది కాదు. జాబ్ లేనప్పుడైతే ఖాళీ కాబట్టి మందిరానికి క్రమం తప్పకుండా వచ్చేదాన్ని, అక్కడ ప్రతి కార్యక్రమంలో పాల్గొనేదాన్ని. కానీ ఇప్పుడు కుదరడం లేదనడం. దేవుడు నిన్ను ప్రేమించి నీకు మంచి ఉద్యోగం ఇచ్చి అందులోనూ నీకు ఆదివారం సెలవు ఇచ్చే విధంగా నీకు అన్నీ సమకూరిస్తే జాబు వలనే ఖాళీ లేక రాలేకపోతున్నాను అనడం, అక్కడ ప్రతి కార్యక్రమంలో పాల్గొనలేకపోతున్నాను అనడం కరెక్ట్ కాదు రాణి. ఈ విషయంలో హిజ్కియా గారి ద్వారా మరొక విషయం మనం నేర్చుకోవచ్చు. అదేమిటంటే, హిజ్కియా యూదాకు రాజుగా పట్టాభిషేకం చేయబడిన, అనగా అతనికి రాజుగా పదవి వచ్చిన తొలి దినాల్లోనే అతను చేసిన మంచి పని, మొదటి పని ఏమిటంటే యెహోవా మందిర పరిచర్య. అనగా అప్పటి వరకు మూత వేయబడి ఉన్న యెహోవా మందిరాన్ని తెరచి దాన్ని బాగు చేశాడు. అక్కడ ఉన్న అపవిత్రమైన వాటన్నిటినీ తీసి దేవుని ఆలయమును బాగు చేశాడు. రాజుగారికి ఆ సంస్థానంలో తాను ప్రారంభించవలసిన ఎన్నో రాజ్య సంబంధమైన పనులున్నప్పటికీ వాటన్నిటినీ ప్రక్కన పెట్టి మొదటిగా దేవుని మందిరానికి ఇంపార్టెన్స్ ఇచ్చి దాన్ని బాగు చేశాడు. ఇంకా ఆయన నివాస స్థలమైన మందిరానికి పెడముఖం పెట్టుకొని దాన్ని అలక్ష్యం చేసిన యూదావారికి దేవుని మందిరం యొక్క విశిష్టతను తెలియచేసి వారిని సమకూర్చి దేవుని మందిరానికి నడిపించి తన పట్టణపు అధికారులను కూడా దేవుని మందిరానికి నడిపించాడు. నేను రాజును, నేనెందుకు ఈ పనులు చెయ్యాలే అని దేవుని పనిని విడిచిపెట్టక తన వంతుగా దేవుని మందిరపు పరిచర్య యావత్తును జరిగించాడు.
తద్వారా రాజైన హిజ్కియా ఎంతో ఆశీర్వదించబడి తాను పూనుకొనిన సర్వ ప్రయత్నముల యందును వృద్ధి పొందుచు అతి విస్తారమైన ఐశ్వర్య ఘనతలు గలవాడై వర్ధిల్లాడు. కనుక నీవు కూడా దేవుని మందిరానికి క్రమం తప్పకుండా వెళ్తూ నీ కుటుంబాన్ని నడిపిస్తూ ఇంకా నీ ద్వారా అనేకులను ప్రభువు తట్టు నడిపిస్తూ దేవుని మందిర పరిచర్యలో పాల్గొనిన ఎడల అలనాడు హిజ్కియాను దీవించిన దేవుడు నిన్ను కూడా అన్ని విషయములందు బహుగా దీవించువాడై ఉన్నాడు. గనుక నీ మొదటి స్థితిని జ్ఞాపకం చేసుకొని అప్పటిలాగా క్రమం తప్పకుండా మందిరానికి వస్తూ నీ గలమెత్తి దేవుణ్ణి స్తుతిస్తూ నీ వంతు పరిచర్యను చేసి దేవుని వలన దీవించబడాలనే నా చిన్న ప్రయత్నము. ఇది నీ మనసును నొప్పిస్తే దయచేసి నన్ను క్షమించి నీవు దేవునికి దగ్గరవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకొనుచున్న నీ ఆత్మీయ సహోదరిని.
సారీ అక్క, నేనే నా నిర్లక్ష్యంతో దేవుని మందిరానికి దూరమయ్యి సాకులు చెప్పుకుంటూ నన్ను నేను సమర్థించుకుంటున్న అవివేకిని. అయితే నువ్వు నన్ను గమనించి నా ఆత్మీయ స్థితిగతులను తెలుసుకొని నాకు అర్థమయ్యే విధంగా బైబిల్ గ్రంథంలోని భక్తుల యొక్క మాదిరిని చూపించి నేను తిరిగి మళ్ళీ దేవుని మందిరానికి నడిచే విధంగా నన్ను పురికొల్పినందుకు నీకు thanks అక్క. నేను నా తప్పును తెలుసుకున్నాను. నన్ను నేను సరిచేసుకొని ఇక నుండి క్రమం తప్పకుండా దేవుని మందిరానికి వస్తాను. క్వయర్లో పాల్గొని ప్రభువును స్తుతిస్తాను. నా వంతు పరిచర్యను శక్తి లోపం లేకుండా జరిగిస్తానక్క.
చాలా సంతోషం రాణి, నువ్వు దేవునికి దగ్గరవ్వాలనే నా అభిలాష.